ఓ బిజినెస్ మ్యాన్ తనను వేధిస్తున్నాడంటూ బాలయ్యబాబు హీరోయిన్ Honey Rose పోలీసులకు కంప్లైంట్ చేసింది. అతడితో పాటు మరికొంతమందిపై కూడా కంప్లైంట్ చేసింది. వేధింపులు రోజు రోజుకు ఎక్కువ అవడంతో పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అందరిపై కేసు పెట్టింది. Honey Rose కేసు పెట్టిన ఆ బిజినెస్ మ్యాన్ కేరళలో చాలా ఫేమస్.
ముసలోడే గానీ మహానుభావుడు.
ఈ డైలాగ్ ఈయనకు సరిగ్గా సరిపోతుంది. ఈయన పేరు బాబీ చెమ్మనూర్. వయసు 60 ఏళ్లు. కేరళలో పెద్ద బిజినెస్ మ్యాన్. కోట్ల రూపాయల ఆస్తి ఉంది. ఈ పెద్ద ఆయనకు 60 ఏళ్ల వయసులో 30 ఏళ్ల హీరోయిన్ కావాల్సి వచ్చింది. బాలయ్య బాబు సినిమాతో తెలుగులో సూపర్ క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్ Honey Rose పై ఈ పెద్ద ఆయన కన్నేశాడు. ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. అలాగని పెళ్లి చేసుకోవడానికి మాత్రం కాదు, తన కోరిక తీర్చుకోవడానికి ఓ పెద్ద ప్లాన్ వేశాడు. Honey Rose కు దగ్గరవ్వడం మొదలుపెట్టాడు. ఓ ఫంక్షన్ లో Honey Rose అతడితో ఆడిపాడింది. అంతే, అంతా సెట్ అయిపోయింది అనుకున్నాడు. అప్పుడే ప్లాన్ బెడిసికొట్టింది. దెబ్బకు జైలు పాలయ్యాడు. బాబీతో పాటు మరో 27 మంది కూడా అరెస్ట్ అయ్యారు. Honey Rose ను దక్కించుకోవటానికి బాబీ చెమ్మనూరు వేసిన ప్లాన్ ఏంటి? ఆ ప్లాన్ ఎలా బెడిసికొట్టింది? బాబీ నీచబుద్ధి గురించి Honey Rose పోలీసులకు ఏం చెప్పింది? కేరళకు చెందిన బాబీ చెమ్మనూరుకు దాదాపు 700 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. జ్యువెలరీ షాపులు, రిసార్ట్లు ఉన్నాయి. 2 ఏళ్ల క్రితం కొత్త జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కు హీరోయిన్ Honey Rose ను పిలిచాడు. ఆమె షాపు ఓపెనింగ్ కు వెళ్ళింది. అప్పటి నుంచి ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయాన్ని అడ్డం పెట్టుకుని బాబీ ఆమెకు దగ్గర అవ్వాలని చూశాడు. ఎక్కడ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉన్నా Honey Rose ను పిలిచేవాడు. అలా 2-3 జ్యువెలరీ షాప్ ఓపెనింగ్స్ కు వెళ్ళింది ఆమె. దాన్ని అడ్డం పెట్టుకుని బాబీ రెచ్చిపోయాడు. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా ఆమెను పిలిచేవాడు. ఆమె కాదనకుండా వెళ్లేది. ఓ ఫంక్షన్ లో Honey Rose గురించి అందరి ముందు తప్పుగా మాట్లాడాడు. ఆమె బాగా హట్ అయింది. అందరి ముందు అతన్ని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయింది. ఇంటికి వెళ్ళాక ప్రోగ్రాం నిర్వాహకులకు ఫోన్ చేసింది. చీప్ కామెంట్లు చేస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చింది. బాబీ ఎందుకు తనను అన్ని ఫంక్షన్లకు పిలుస్తున్నాడో, ఎందుకు చనువుగా ఉంటున్నాడో Honey Rose కు అప్పుడు అర్థమైంది. బాబీ పాడుబుద్ధి అర్థమైన తర్వాత నుంచి అతన్ని దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. అతడు ఫంక్షన్లకు పిలిస్తే వెళ్ళటం మానేసింది. కొన్ని రోజుల తర్వాత Honey Rose ఓ ఫంక్షన్ కు వెళ్ళింది. అక్కడికి బాబీ కూడా వచ్చాడు. అతడు అక్కడికి వస్తున్నాడని ఆమెకు తెలియదు. ఆ ఫంక్షన్ లో కూడా ఆమె గురించి చాలా చీప్ గా మాట్లాడాడు. Honey Rose బాగా హట్ అయింది. బాబీ మాత్రం ఇదేమీ పట్టించుకోలేదు. ఆ తర్వాత కూడా ఆమెను తన ఫంక్షన్స్ కు పిలిచాడు. ఆమె రానని చెప్పేసింది. అంతే, బాబీ ఈగో హట్ అయింది. తనకు దక్కాల్సింది దక్కకుండా పోతోందని పగబట్టాడు. Honey Rose ను టార్గెట్ చేశాడు. వేధింపులు మొదలయ్యాయి. ఆమె గురించి చెడు ప్రచారం స్టార్ట్ చేశాడు. కొన్ని రోజులు Honey Rose ఏమీ పట్టించుకోలేదు. తర్వాత వేధింపులు పెరిగాయి. కేరళకు చెందిన కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అదే పనిగా Honey Rose గురించి చెడు ప్రచారం చేశాయి. హద్దులు మీరి ఆమె గురించి తప్పుగా మాట్లాడాయి. వీటి వెనుక బాబీ ఉన్నాడని Honey Rose కు అర్థమైంది. వాళ్ళు తనను దారుణంగా బూతులు తిడుతూ ఉంటే బాబీ పట్టించుకోకపోవడంతో Honey Rose కు కోపం వచ్చింది. బాబీ అండ్ టీం వేధింపులు తట్టుకోలేక పోలీస్ స్టేషన్ కు వెళ్ళింది. బాబీ అండ్ టీం పై పోలీసులకు కంప్లైంట్ చేసింది. కేసు ఫైల్ చేసిన పోలీసులు బాబీని అరెస్ట్ చేశారు. నిన్న వాయనాడ్లోని రిసార్ట్ లో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. నిన్న బాబీని పోలీసులు అరెస్ట్ చేసే టయానికి అతడు జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కు వెళ్తూ ఉన్నాడు. కోయంబత్తూరులో ఆ షాప్ ఓపెనింగ్ ఉంది. ఈ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కు హీరోయిన్ హన్సిక వచ్చింది. బాబీని అరెస్ట్ చేయడంతో ఆయన ఓపెనింగ్ కు వెళ్ళలేకపోయాడు. ఆయన లేకుండానే షాపు ఓపెనింగ్ జరిగిపోయింది. ఇక బాబీని అరెస్ట్ చేయడంపై Honey Rose స్పందించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ మేరకు తన సోషల్ మీడియాలో ఓ పోస్ట్ కూడా పెట్టింది. ఇప్పుడు నాకు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ కేసు విషయం గురించి ఇప్పటికే నేను ముఖ్యమంత్రి పినరయి విజయన్ దృష్టికి తీసుకెళ్లాను. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన నాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఆయన నాకు ప్రశాంతతను కలిగించారు అని అంది. Honey Rose సినిమా కెరీర్ విషయానికి వస్తే ఆమె తెలుగులో 3 సినిమాలు చేసింది. 2008లో వచ్చిన ఆలయం అనే సినిమాతో తెలుగు తెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. 2013లో ఈ వర్షం సాక్షిగా అనే సినిమాలో నటించింది. ఈ సినిమా కూడా ఆడలేదు. తెలుగులో పెద్దగా గుర్తింపు కూడా రాలేదు. అవకాశాలు కూడా రాలేదు. దీంతో తెలుగు సినిమాలకు దూరమైంది. దాదాపు 9 ఏళ్ల తర్వాత బాలయ్య బాబు హీరోగా వచ్చిన వీరసింహారెడ్డిలో నటించింది. ఈ సినిమాతో ఆమెకు తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. బాలయ్య బాబు దెబ్బకు Honey Rose జీవితం మారిపోయిందని, ఆఫర్లు క్యూ కడతాయని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. తెలుగులో ఏ అవకాశం రాలేదు. తెలుగులోనే కాదు, మాతృభాషలోనూ ఆమెకు పెద్దగా అవకాశాలు రావడం లేదు. చివరగా మోహన్ లాల్ మాన్సర్ సినిమాలో లెస్బియన్ గా నటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో Honey Rose కు జోడీగా మంచు లక్ష్మి లెస్బియన్ గా నటించింది. లెస్బియన్ క్యారెక్టర్ కారణంగా Honey Rose కేరళలో చాలా విమర్శలు ఎదుర్కొంది. మాన్స్టర్ సినిమా తర్వాత పెద్దగా అవకాశాలు రాలేదు. ప్రస్తుతం షాపు ఓపెనింగులు, ఇతర ఈవెంట్లతో నెట్టుకొస్తోంది. ఇలాంటి నేపథ్యంలో కేరళ బిజినెస్ మ్యాన్ బాబీ తనను వేధిస్తున్నాడంటూ బాంబు పేల్చింది. అతనిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అందరినీ షాక్ కు గురిచేసింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా Honey Rose బాబీల పేరే మారుమోగుతోంది. ఇక Honey Rose కు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. కేరళ యాక్టర్స్ అసోసియేషన్ ఆమెకు అండగా నిలిచింది. Honey Rose పై అసభ్యకర పోస్టులు పెట్టే వారిపై ఫైర్ అయింది. మరి తనను వేధించిన బాబీని జైలుకు పంపిన Honey Rose ధైర్యంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.